పంచకట్టులో ఉన్న హుందాతనాన్ని దేశ రాజధానికి పరిచయం చేసిన అగ్రగణ్యుడు, ఎవరూ ఊహించని సంస్కరణలు చేపట్టి దారి తప్పిన దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన అపర చాణక్యుడు పివి మన టీవీ అని సగర్వంగా చెప్పుకునే భారతరత్న కిరీటదారుడు ఆయనే భారత మాజీ ప్రధాని దివంగత పివి నరసింహారావు. రాజకీయ నాయకుడిగానే కాకుండా తన కలం ద్వారా సాహితీ వెలుగులను విరచిమ్మిన బహుభాషా కోవిదుడు. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లిలో రుక్మిణమ్మ సీతారామారావు దంపతులకు తొలి సంతానంగా జన్మించి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా దేశ ప్రధానిగా దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించాడు. అలాంటి మహనీయుడి జయంతి వేడుకలను ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్నారు. దేశ ప్రధానిగా భూ సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు తేవడం వల్ల మన దేశం ప్రపంచ దేశాలలో ఆర్థిక శక్తిగా ఎదగడానికి దోహదం చేసిన గొప్ప వ్యక్తి మాజీ ప్రధాని పివి నరసింహారావు అని మంత్రి పొన్నం ప్రభాకర్ కొనియాడారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ప్రధాని దివంగత పివి నరసింహారావు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ హుస్నాబాద్ నియోజకవర్గం ముద్దుబిడ్డ పివి నరసింహారావు అని మన దేశానికి ప్రపంచ దేశాలలో ఎంతో పేరు తెచ్చిన గొప్ప వ్యక్తి అని గుర్తు చేశారు. విద్యకు ప్రాధాన్యతనిచ్చి నవోదయ కేంద్రీయ విద్యాలయాలు తెచ్చి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చారన్నారు. పివి చూపిన మార్గదర్శకంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులమంతా నడవాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు.
తెలంగాణ ముద్దుబిడ్డ, హుస్నాబాద్ నియోజకవర్గ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారు ఈ దేశానికి ప్రపంచానికి ఎంతో పేరు తెచ్చినటువంటి వ్యక్తి. భారత ప్రధానమంత్రిగా అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి చిరస్మరణీయుడిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారికి ఈ సందర్భంగా జయంతి జరుపుకుంటా ఉన్నాం. వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు చూపెట్టిన మార్గదర్శకత్వంలో మేమందరం నడవాలని, యువత కూడా నడవాలని విద్యా ప్రాధాన్యతను చెప్పినటువంటి వ్యక్తి. అందుకే పివి నరసింహారావు గారిని ఈరోజు యువత విద్యార్థులందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. వారు ఈ ప్రాంత బిడ్డగా, తెలంగాణ బిడ్డగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా చేసిన సేవలని సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటూ వారికి ఈ జయంతి సందర్భంగా ఘనంగా హుస్నాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ పక్షాన ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.
భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు జయంతి వేడుకలు పివి స్వగ్రామమైన వంగరలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై స్వర్గీయ పివికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పొన్నం మాట్లాడుతూ క్లిష్ట సమయాల్లో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి దేశాన్ని కాపాడిన ఆధునిక భారతదేశ నిర్మాత తెలంగాణ ముద్దుబిడ్డ పివి నరసింహారావు అని కొనియాడారు. ప్రధానిగా పివి ప్రవేశపెట్టిన సంస్కరణలతో దేశం ఆర్థికంగానే కాకుండా అణుశక్తి, విదేశాంగ విధానం, అంతర్గత భద్రత వంటి రంగాల్లో గుణాత్మక అభివృద్ధి సాధించిందని అన్నారు. దేశ ప్రధానిగా వినూత్న విధానాలను అనుసరించి దేశ సంపదను గణనీయంగా పెంచిన పివి స్ఫూర్తి తెలంగాణ ప్రభుత్వ కార్యాచరణలో ఇమిడి ఉన్నదని అన్నారు. సంక్షేమాన్ని కాంక్షిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి కార్యాచరణ దేశానికి ఆదర్శంగా నిలిచిందన్నారు. తెలంగాణ నాయకత్వ దార్శనికత దేశానికి దిక్సూచిగా నిలుస్తుందనే విషయాన్ని నిరూపించారని తెలిపారు. తెలంగాణ బిడ్డగా పివి అందించిన స్ఫూర్తితో ముందుకు సాగుతామని తెలిపారు.
అట్లా పివి నరసింహారావు గారు మనందరికీ ఆదర్శప్రాయుడు. వారి జీవిత చరిత్ర ఒక మార్గదర్శకత్వం. రాజకీయ వ్యవస్థలో వంగరలో పుట్టి భారత ప్రధానమంత్రి కాదు, ప్రపంచ దేశాల్లోనే పివి నరసింహారావు గారు అంటే ఒక external affairs and internal affairs and H R D education సంబంధించినటువంటి విషయంలో పివి నరసింహారావు గారు మించినటువంటి వాళ్ళు లేరు. పెండింగ్ లో ఉన్నటువంటి పనులు, ఇక్కడే వంగరకు సంబంధించిన ప్రాంత ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి ఒక వేదిక ఉంటుంది, తెలుసుకోవచ్చు అనే మాటతో ఈ సందర్భంగా ఇప్పుడే ఆనాడు ఇచ్చినటువంటి కొన్ని కార్యక్రమాలకు సంబంధించి రివ్యూ చేస్తా అయితా ఉన్నటువంటి సందర్భంగా ఇప్పుడు జయంతి సందర్భంగా ఒక హామీ ఇస్తా ఉన్నాం. భవిష్యత్తులో వంగర ప్రాంతానికి గతంలో ప్రకటించినటువంటి అంశాలు కానీ నూతనంగా కావాల్సి తీసుకొచ్చేటువంటి అంశాలన్నింటి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తా స్థానిక శాసనసభ్యుడిగానే మాట సందర్భంగా.
భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు జయంతి వేడుకలు karimnagar లో ఘనంగా కొనసాగాయి. ఉజ్వల పార్కులో జరిగిన వేడుకలకు మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై పివి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. బహుభాషా కోవిదుడుగా ప్రఖ్యాతిగాంచిన karimnagar జిల్లా ముద్దుబిడ్డ దివంగత పివి నరసింహారావు అని కొనియాడారు సునీల్ రావు. కేంద్ర క్యాబినెట్లో ఎన్నో మంత్రి పదవులు చేపట్టి పదవులకు వన్నె తెచ్చిన గొప్ప నాయకులన్నారు. మంత్రిగా, ముఖ్యమంత్రిగా, భారతదేశ ప్రధానిగా ఎదిగి దేశ ప్రజలకు సుపరిపాలన అందించారన్నారు. దేశం ఆర్థిక సంక్షోభంలో పడి కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఎన్నో ఆర్థిక సంస్కరణలు తెచ్చి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపి karimnagar జిల్లా కీర్తిని దేశానికి చాటిన మహనీయులు పివి నరసింహారావు అని అన్నారు. ఆనాడు వారు చేసిన కార్యక్రమాలను తలుచుకుంటూ వారు చూపిన బాటలో, మార్గదర్శనంలో దేశం ముందుకు పోతుందన్నారు మేయర్. ఆనాడు పివి నరసింహారావు దేశంలో ఆర్థిక సంస్కరణలు తేకుంటే ఈనాడు మన దేశం ఇబ్బందులకు గురయ్యేదని, వారు తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలతో ఈరోజు భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెంది అన్ని రంగాల్లో ప్రగతిని సాధిస్తుందన్నారు.
మరి బహుభాషా కోవిదుడు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి గొప్పగా పనిచేసి దాని తర్వాత కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఏ బాధ్యత స్వీకరించినా కూడా దానికి వన్నె తెచ్చినటువంటి గొప్ప నాయకుడు మరి పివి నరసింహారావు గారు. వారు మంత్రి నుంచి మూడు సార్లు శాసనసభ్యునిగా ప్రాతినిధ్యం వహించి మరి మన మంత్రిగా, ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానమంత్రిగా, కేంద్ర మంత్రిగా ఏ పదవిలో ఉన్నా కూడా ఆ పదవికి వన్నె తెచ్చి మన karimnagar జిల్లా కీర్తి ప్రతిష్టలను ఇనుమడి చేసినటువంటి వ్యక్తి మరి గౌరవనీయులు పివి నరసింహారావు గారు. మరి వారి యొక్క జయంతి సందర్భంగా మరి వారు చేసిన కార్యక్రమాలను తలుచుకుంటూ వారు చూపిన బాటలో మరి భారతదేశం వారు చూపినటువంటి మార్గదర్శకాల మీదనే ఈరోజు బలమైన పునాదులు ఏర్పడి మరి ముందుకు పోతూ ఉన్నది. ఆర్థిక సంస్కరణలు ఆ రోజు కనుక వారు తేకపోయి ఉంటే ఈరోజు మన భారతదేశ పరిస్థితి ఏ విధంగా ఉందో చూ ఊహించుకుంటేనే భయంకరమైన పరిస్థితి ఉన్నది. మరి వారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణల మూలంగా ఈరోజు మన భారతదేశంలో అన్ని రకాలుగా కూడా అన్ని సంస్థలు, విదేశీ సంస్థలు కావచ్చు, స్వదేశీ సంస్థలు కావచ్చు, ఆర్థిక రంగం పూర్తి స్థాయిలో బలోపేతమై ఈరోజు ఒక నాలుగో ప్రపంచంలోనే మంచి ఎకానమీ దేశం, మంచి దేశంగా, ఆర్థిక పరంగా పరిపుష్టి దేశంగా మరి ముందుకు పోతూ ఉన్నది.
పెద్దపల్లి జిల్లా మంతినిలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు పెద్దపల్లి జడ్పీ చైర్మన్ పుట్ట మధు ముఖ్య అతిథిగా హాజరై మినీ ట్యాంక్ బండ్ బ్రిడ్జ్ పైన ఉన్న పివి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధానిగా ఎన్నికైన పివి నరసింహారావు కాంగ్రెస్ పార్టీ అధికారికంగా దహన కార్యక్రమాలు నిర్వహించలేదని, నీచమైన పార్టీ ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అని పుట్ట మధు అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంతినిలో మహనీయుల విగ్రహాలతో పాటు పివి నరసింహారావు విగ్రహాన్ని ఏర్పాటు చేశామని జెడ్పీ చైర్మన్ పుట్టమధు అన్నారు.
దేశం నుండి మొదటిసారి ప్రధానమంత్రిగా మంతిని పేరును ప్రపంచవ్యాప్తంగా వినిపించినటువంటి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి కీర్తిశేషులు పివి నరసింహారావు గారి జయంతిని ఇవాళ జరుపుకోవడం, వారి కాంస్య విగ్రహానికి పూలమాలలు వేయడము మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పివి నరసింహారావు గారిని కనీసం కూడా అంత్యక్రియలు కూడా చక్కగా చేయకుండా ఆయన శవాన్ని పూర్తిగా కాలకుండా అవమానపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో పివి నరసింహారావు గారి సామాజిక వర్గం నుంచి పివి నరసింహారావు గారి పేరుతో ఎదిగినటువంటి స్థానిక శాసనసభ్యుని వాళ్ళ కుటుంబం ఆయన కనీసం చిత్రపటాన్ని కూడా ఇక్కడ చూయించకుండా అవమానపరిచినటువంటి చరిత్ర ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్యే కుటుంబానికి ఉన్నదనే విషయాన్ని ఈ సమాజానికి గుర్తు చేస్తూ, నా బాధ్యత ఈ నియోజకవర్గంలో అనేక మంది మహనీయులను చూయించాల్సిన బాధ్యతను ఇవాళ ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ఆయన తండ్రి కావచ్చు, తీసుకోకపోగా.
karimnagar జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై దివంగత పివి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి కవ్వంపల్లి సత్యనారాయణ గారు మాట్లాడుతూ దేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి పరిచిన ఆర్థిక పితామహుడు పివి నరసింహారావు. బహుభాషా కోవిదుడు అయిన పివి గారు ఈ దేశాన్ని ఆధునికంగా ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి దేశం గర్వించదగ్గ గొప్ప వ్యక్తిగారైన వారు karimnagar బిడ్డ కావడం మనకు ఎంతో గర్వకారణమన్నారు. వారు చేసిన సేవలను నేడు కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాకుండా దేశమంతా కీర్తిస్తున్నారు. అలాంటి మహానేత జయంతి వేడుకలు నేడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు.
పివి నరసింహారావు గారి జయంతిని ఘనంగా జరుపుకొని వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ దేశం అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు ఈ దేశంకి ప్రధానమంత్రి అయి ఆర్థికంగా చితికిపోయినటువంటి దేశాన్ని ఆర్థిక వెసులుబాటును కల్పించి విదేశీ పెట్టుబడులను ఆకర్షించి దేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి పరిచినటువంటి ఆర్థిక పితామహుడు పివి నరసింహారావు గారు. మృదుభాషి, దేశం గర్వించదగ్గ బిడ్డ. ఈ దేశంలో ఆర్థికంగా కాకుండా సాంకేతిక పరంగా కానీ భాషాపరంగా కానీ ఎన్నో భాషలు తెలిసినటువంటి బహుభాషా కోవిదుడు మన పివి నరసింహారావు గారు. karimnagar ముద్దుబిడ్డ అవడం మనకు చాలా గర్వకారణం.
భారతదేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ పివి నరసింహారావు జన్మదిన వేడుకలను రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండల వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించుకున్నాయి. ఇల్లంతకుంట యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మానకొండూరు నియోజకవర్గ అధికార ప్రతినిధి పసుల వెంకటి మాట్లాడుతూ తొలి తెలుగు ప్రధాని దివంగత పివి నరసింహారావు తాను ప్రధానిగా చేపట్టిన సంస్కరణలు దేశాభివృద్ధికి బాటలు వేశాయన్నారు.
భారతరత్న పివి నరసింహారావు గారి జయంతిని ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయన మన karimnagar ముద్దుబిడ్డ, ప్రపంచ దేశాలకే ఒక మేధావి, దిచుక్కిగా చూపించిన వ్యక్తి, ఎన్నో సంస్కరణలు తెచ్చిన వ్యక్తి, భారతదేశంలో పన్నెండు భాషలు మాట్లాడిన ఏకైక వ్యక్తి పివి నరసింహారావు గారు. మన ప్రధానమంత్రిగా చేసిన రోజుల్లో అల్లకల్లోలు సృష్టించింది బీజేపీ ఆనాడు. దాన్ని ఎదుర్కొని ఐదు సంవత్సరాలు నిక్కాస్తుగా నిలబడి ఎన్నో సంస్కరణలు తెచ్చి భారతదేశాన్ని ఒక తాటిపైకి తెచ్చిన వ్యక్తి పివి నరసింహారావు గారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ చేయడం జరిగినది.
ప్రియతమ నాయకులు పివి నరసింహారావు గారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయన చేసిన సేవలు ఇలా గుర్తించుకోక తప్పదు. ఎందుకంటే ఎన్నో కృషి చేశాడు. మన karimnagar ముద్దుబిడ్డ అయిన గౌరవ గవర్నర్ మనం ఇటువంటి పుట్టినరోజులు కానీ అలాను గుర్తిస్తేనే మనకు కూడా గుర్తింపు వస్తుందని ఆలోచన కొద్దీ ఇలా కాంగ్రెస్ పార్టీ పర పరంగా అందరం ఏకతాటిగా వచ్చి కాంగ్రెస్ పార్టీ పరంగా జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు ఆధ్వర్యంలో పివి నరసింహారావు జయంతిని పురస్కరించుకుని పివి నరసింహారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కాంగ్రెస్ నేతలు ఆయన దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ గుండం నర్సయ్య మాట్లాడుతూ పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఆర్థిక సంస్కరణలు తెచ్చారన్నారు. ప్రపంచ దేశాలన్నీ ఆర్థిక మాంద్యంలో ఇబ్బందులు పడ్డా భారతదేశం మాత్రం తట్టుకొని నిలబడగలిగిందన్నారు. ఎంపీల మెజార్టీ లేకున్నా మైనార్టీ ప్రభుత్వాన్ని చాకచక్యంగా ఐదు సంవత్సరాల పాటు నడిపినటువంటి వ్యక్తిగా పేరు తెచ్చుకున్న ఘనత పివిదన్నారు.
పివి నరసింహారావు గారు వారి జయంతి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా మన దక్షిణ భారతదేశం నుండి మన తెలుగువారు ఇప్పటి వరకు ఎవరు కూడా ప్రధానిగా కాలేదు. మరి మన తెలుగువారి సత్తా చాటిన పివి నరసింహారావు గారు మరి వారి సేవలు మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, బడుగు బలహీన వర్గాల దృష్టిలో పెట్టుకొని వారు చేసిన సేవలు గణనీయం.
పివి నరసింహారావు గారు మన జిల్లా వాస్తవ్యుడు అయినందుకు మనందరికి కూడా చాలా గర్వకారణం. ఎందుకంటే వారు ఇవాళ ఒక మన జిల్లా నుంచి దేశాన్ని ఏలినటువంటి గొప్ప వ్యక్తి, ప్రధానమంత్రిగా ఉండి మన దేశం ఇబ్బందులలో ఉన్నప్పుడు కూడా వారు ధైర్యంగా ఎదుర్కొని దేశాన్ని ముందు వరుసలో నడిపించినటువంటి పివి నరసింహారావు గారు ఇవాళ వారి జయంతి జరుపుకోవడం మా అందరికి కూడా చాలా సంతోషం.